ఇస్మాయిల్ పిలిచండి. ఇస్మాయిల్ నగండి. స్మైల్
ఆ, ఏం లేదు, చిన్న మార్పు. ఇంకా మిగతా సభ్యులు కూడా ఎవరన్నా కానీ కార్యవర్గంలో మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఇప్పుడు కూడా మేము వేయడానికి సిద్ధంగా ఉన్నాము. పదవులు శాశ్వతం కాదు. నా పదవి కూడా ఇచ్చేస్తాను చెప్పి ఇంతకుముందు ప్రకటించాను నేను. ఇప్పుడు బాబా ఆశ కొంచెము నేను కూడా ఉండాలి, పని చేయాలి గ్రూప్ తరపున అంటున్నాడు కాబట్టి బాబాని కూడా సలహాదారునిగా నియమిస్తున్నాము.
బాగా యాక్టివ్గా ఉండాలి.
ఇంకా ఎవరన్నా ఇలాంటి మిత్రులు ఎవరన్నా ఉంటే కూడా చెప్పండి, ఇంట్రెస్ట్ చెప్పండి, వాళ్ళకి కూడా కార్యవర్గం కల్పిస్తాము.
ఇంట్రెస్టెడ్ ఉంటే రాండి.
కిషోర్ కూడా ఆల్రెడీ ఉన్నాడు. కిషోర్
కిషోర్కి ఏంటి పెట్టినావా? కిషోర్ డిసిగ్నేషన్ లేడు. వాడు వెళ్ళిపోయినా దొంగనా కొడుకు ఇప్పుడు.
ఇలా అది
పదవి పెట్టినా ఏంటో పెట్టండి మా.
కార్యదర్శి కార్యదర్శిగా కార్యదర్శిగా కిషోర్ని ప్రకటించినాము, వెళ్ళిపోయినావు నువ్వు.
కమిటీ వద్దు, ప్రకటిస్తాం ప్రకటిస్తాం అది ఒకటి రికార్డింగ్. ఎక్కడికి వెళ్ళిపోయాడు?
బయట
ఏం పాస్ వస్తుందా?
ఓ, ఈడ ఈడ తీసుకోండి.
కార్య కార్యవర్గము కార్యవర్గం ఎన్నికలు.
Nineteen eighty eight eighty nine ప్రభుత్వ పాఠశాల చదివినటువంటి విద్యార్థులు అయినటువంటి మేము గెట్ టుగెదర్ చేసుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఒక కార్యక్రమాన్ని నిర్వహించినాము. దీనికి సంబంధించి మిత్రులందరూ ఎక్కడెక్కడి నుంచో రావడం జరిగింది. ఇది ఒక చిన్న సమావేశం మాత్రమే. రాబో కాలంలో పెద్ద ఎత్తున దీన్ని తీసుకెళ్ళి కొద్దిగా అమౌంట్ కూడా కలెక్ట్ చేసి రాబో సమావేశంలో పెద్ద ఎత్తున అమౌంట్ కలెక్ట్ చేసి పేదలకు, తర్వాత మన స్టూడెంట్స్లోని ఎవరైనా కానీ నిరుపేదలు ఉంటే వాళ్ళందరికీ చేయూతను అందించవలసినటువంటి కార్యక్రమంగా దీన్ని భావించి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతున్నాము. దానికి సంబంధించి ఇప్పుడే ఒక కార్యవర్గాన్ని ఏర్పాటు చేసుకున్నాము. గౌరవాధ్యక్షుడిగా శ్రీనివాసులు రెడ్డి, హై స్కూల్ హెడ్ మాస్టర్గా, తర్వాత అధ్యక్షుడిగా శ్రీనాథ్ రెడ్డి, తర్వాత ఉపాధ్యక్షులుగా శ్రీ గవ్వల శ్రీనివాసులు, భుక్యా కృష్ణనాయక్, ఎస్ శంషీర్, లక్ష్మీనారాయణ కొరియర్స్, ప్రధాన కార్యదర్శిగా ఆదినారాయణను నియమించినాము. అదేవిధంగా కార్యదర్శులుగా మద్దిలేటిని, అమర్నాథ్ రెడ్డిని, కిషోర్ బాబును, మాలిక్ ఉర్దూ టీచర్ను నియమించినాము. కోశాధికారిగా నేనే తీసుకున్న ప్రస్తుతానికైతే. సమన్వయకర్తగా ఎంవి రమణారెడ్డి గారిని నియమించినాము. సలహాదారులుగా రాజకీయ నాయకులతో పాటు ఉద్యోగులు కూడా ఉండాలని చెప్పే ఉద్దేశంతో సలహాదారులుగా చెన్నూరు గంగాధర, కౌన్సిలర్ ఇస్మాయిల్, జంపాల నాగేంద్ర, కౌన్సిలర్ జిలాన్, డి బాబా గారిని ఈ సలహాదారులుగా నియమించినాము. నెక్స్ట్ కార్యవర్గంగా కొంతమంది పది మంది సభ్యులు ఎన్నుకోవడం జరిగింది. ఇందులో ఫిరోజ్, రవీంద్రనాథ్ రెడ్డి, ఉస్మాన్, గంగాద్రి ఆర్టీసీ, నాగేంద్ర తల్పుల, నాసిర్ ఏపీఎస్ ఏపీసీపీడీసీఎల్, హనుమంతరెడ్డి, పవన్ జిరాక్స్, తాజ్ బావా, భాస్కర్ రెడ్డి సానేవారిపల్లి వారిని కా కార్యవర్గ సభ్యులుగా నియమించడం. తర్వాత రాబో కాలంలో ఈ కార్యవర్గంలో మేము చేస్తాము అంటే కూడా మార్పులు చేయడం కూడా మేము ఇక్కడ సిద్ధంగా ఉన్నాము. ఈ పదవులు శాశ్వతం కాదు, దీన్ని ముందుకు తీసుకుపోవడమేదే పరమావధిగా చేస్తున్నాము. రాత్రి పగళ్ళు అందరికీ మెసేజ్లు పెట్టుకుంటూ పంపిస్తున్నాము. ఎవరైతే చేస్తారో వాళ్ళ మీదే నెత్తిన పడుతున్నట్టు ఏదో ఒకటి సందర్భంలో పడతాయి సందర్భము. దీని సిద్ధంగా ఉన్నాము. ఇంకా ఎవరైనా మిత్రులు మేము చేస్తాము, మమ్మల్ని గుర్తించలేదని ఉంటే వాళ్ళు ఉంటే కూడా మాత్రము నాకు పర్సనల్గా వచ్చినా కూడా వారికి తగిన స్థానం కల్పించడానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఇప్పుడు మొహమాట పడచ్చు, కానీ నాకు ఫోన్ చేసి నేను ఉంటాను మస్తాన్, మీ ఫలానా కార్యవర్గం నాకు ఏంటి అంటే కూడా మేము వేయడానికి సిద్ధంగా ఉన్నాము. ఎటువంటికైనా మన మన మధ్య మనస్పర్ధలు ఉండకూడదు. మన మిత్రులు చిన్ననాగా కొట్లాడుకోవడం అనేది అనుకోవడం పెద్ద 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 కథ కాదు. అందరూ సామరస్యంగా ఉండి కార్యక్రమాన్ని సవ్యంగా జరపాలి అనేటువంటి ఉద్దేశంతో ఇది ఏర్పడింది. దీనికి మిత్రులందరూ సహాయ సహకారాలు అందిస్తారని చెప్పేసి నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.